భూగర్భ జలాలను పెంచుకునేలా ప్రయత్నం చేయాలని కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. చెక్ డ్యాంలను మరమ్మతులు చేయాలన్నారు. ముందుగా అన్ని రిజర్వాయర్లను, చెరువులను పూర్తిగా నింపాలని సూచించారు. వచ్చే 5 ఏళ్లలో 1-2 సీజన్లలో వర్షాలు తగ్గినా నీటి యాజమాన్యం ద్వారా నీరిచ్చే పరిస్థితి ఉండాలని స్పష్టం చేశారు. ప్రాజెక్టుల గేట్లు చూసుకోవాల్సిన బాధ్యత జలవనరుల శాఖ అధికారులదేనని చంద్రబాబు తేల్చి చెప్పారు. లేకుంటే చర్యలుంటాయన్నారు.
అన్ని రిపేర్ చేయాలి. ఎక్కడున్నా కూడా ఎక్కడొచ్చినా వాటర్ తరలించే పరిస్థితి రావాలి. అదే మరి ఆల్ రిజర్వాయర్స్ మీ రెస్పాన్సిబిలిటీ టు ఫిల్. ఇప్పుడు సముద్రంలో పోయే నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా రిజర్వాయర్ తీసుకుపోయి అవి కూడా ఫిల్అప్ చేస్తే, ఈసారి మనం కానీ కరెక్ట్గా హ్యాండిల్ చేస్తే రాబోయే 5 ఏళ్లలో అటు ఇటు వర్షాలు తక్కువనా మేనేజ్ చేసే పరిస్థితి రావాలి త్రూ వాటర్ మేనేజ్మెంట్. ఒకప్పుడు బెస్ట్ సిస్టమ్స్ పెట్టాం, అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కంపల్సరీగా మీరు చేయాలి. ట్యాంక్స్ అన్ని కూడా ఫిలప్ చేయాలి. ఆల్ ట్యాంక్స్ నేచురల్గా వచ్చే వాటర్ వస్తుంది. చిన్న చిన్న డైవర్షన్లు కావాలంటే ఇవ్వండి, లేకుంటే కెనాల్ ద్వారా వచ్చే వాటర్ ఫిలప్ చేయండి. అల్టిమేట్ క్యాలిక్యులేషన్స్ కూడా పెట్టుకోండి. ఇప్పుడు మీరు అన్ని ఫిలప్ చేసేసి గ్రావిటీతో వచ్చేట పర్లేదు, కాస్ట్ పెట్టి ఫిలప్ చేసి రేపు వర్షం వస్తే మళ్ళా నీళ్లు సముద్రంలో పోతే అది వేస్ట్ ఆఫ్ మనీ. ఆ క్యాలిక్యులేటివ్గా డిపార్ట్మెంట్లో మీరు మాట్లాడుకొని టైం ఎంత ఉంది, వాటర్ ఎంత ఉంది, how to fill in the మొత్తం ఎడ్ చేయాలి. ఆ ఎక్సర్సైజ్ మీరు చేయండి. అదే మరి ఆల్ ట్యాంక్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయండి. అక్కడి నుంచి ఆల్ ప్రాజెక్ట్స్లో I'm asking you be clear, maintenance is very very important. Even gates grease చేయలేకపోయాం. We are feel కడాన గేట్స్ పెట్టడానికి డబ్బులు ఇవ్వలేకపోయింది గవర్నమెంట్. ఒకసారి గేట్స్ పెట్టిన తర్వాత మళ్ళా కొట్టుకొని పోతే డబ్బు లేకపోతే కూడా రాలేదు. గేట్లు పెట్టడానికి కాంట్రాక్టర్ రాలేదు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్ని చూసా. నాకు I want to be very clear, ఎక్కడైనా సరే ఒక గేటు కానీ కొట్టుకొని పోతే ఆ concern EE or AE will be ఆటోమేటిక్గా deemed suspension. No question of compromise on that. That is responsible to maintain. ఎవరు అక్కడ మిస్బిహేవ్ చేసినా చాలా ఫర్మ్గా ఉంటాం. మొన్న కూడా ఒక సంఘటన జరిగింది. ఒక రోడ్డు ఒకటి ఓపెన్ చేయమంటే హంద్రీనీవా పర్మిషన్ తీసుకొని డిలే చేశారు. అతని డిలే వల్ల హంద్రీనీవా ఆపరేషన్ ఒక 4-5 రోజులు లేట్ అయింది. ఇవన్నీ కూడా ఎక్కడ టాలరేట్ చేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు కూడా డిసిప్లిన్గా ఉండమనండి, మనం కూడా వాళ్ళు హెల్ప్ చేద్దాం. బట్ వైలేషన్ లేకపోతే మేమేమన్నా చేస్తామంటే మాత్రం కుదరదు. ఆ విషయం మీరు చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. First of all, run drones everywhere.
రన్ చేసి 1 or 2 seasons చూస్తాం, ఆఫ్టర్వర్డ్స్ గట్టిగా ఉందాం. డ్రైన్స్ కానీ కెనాల్స్ కానీ డ్రోన్స్ రన్ చేసి వీడ్ ఏది తీయాలో ఎక్కడ కూడా అబ్జెక్షన్ లేకుండా తీసే పరిస్థితి తీసుకురండి ఆల్ కలెక్టర్స్. సో that రేపు రాబోయే రోజుల్లో వర్షాలు ఎక్కువ పడితే సబ్మెర్జెన్స్ వస్తుంది. సబ్మెర్జెన్స్ వస్తే అప్పుడు మీరు ఏమి చేయలేరు. అంటే వేసిన పంట మొత్తం మునిగిపోయే పరిస్థితి వస్తుంది. దాన్ని ఏం చేయాలో మీరు వర్కౌట్ చేసుకోండి. ఆల్ డ్రైన్స్ మెయింటైన్ చేయాలి, కెనాల్స్ మెయింటైన్ చేయాలి. అవసరమైతే run a drone, you will have an idea. Then ఆ స్పాట్స్ అన్నీ మీరు క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. కృష్ణా వల్ల రాయలసీమ అప్ టు కృష్ణా జిల్లా వరకు వాటర్ అంతా వచ్చే పరిస్థితి వస్తుంది, కవర్ అవుతుంది. గోదావరి ఆ 2 జిల్లాలు వస్తాయి. ఇంకా 3 జిల్లాలు కూడా మనం దాన్ని కనెక్ట్ చేసుకోవాలి. బట్ నదుల అనుసంధానం ultimate aim of this government.